గత కొద్ది రోజులుగా యావత్ తెలుగు రాష్ట్రాల్లో అయితే అలేఖ్య పికిల్స్ యొక్క వివాదం అయితే అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ వివాదంలో ఒక కొత్త కోణాన్ని అయితే మనం చూస్తున్నాం. ముగ్గురు అక్క చెల్లెలు సోషల్ మీడియా ద్వారా ప్రత్యేకించి క్షమాపణలు కూడా చెప్పారు. కానీ జనాలు క్షమించడం లేదు. ఇన్స్టాగ్రామ్స్లో వాళ్ళ పోస్టుల కిందకి చేరి బండ బూతులైతే తిడుతున్నారు. గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో alekhya chitti, alekhya chitti pickles ఏ రేంజ్లో ట్రెండ్ అవుతుందో మనమంతా చూస్తూనే ఉన్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, దేశం మొత్తం ఈమె గురించి అయితే మాట్లాడుకుంటుంది. కస్టమర్స్తో అసభ్య పదజాలంతో మాట్లాడిన ఒక ఆడియో రికార్డు సోషల్ మీడియాలో లీక్ అవ్వడం వల్ల ఇంత పెద్ద విధ్వంసం అయితే జరిగింది. సోషల్ మీడియా వేదికగా అలేఖ్య చిట్టి పికిల్స్కు వ్యతిరేకంగా దారుణంగా trolls అయితే జరుగుతున్నాయి. అయితే ఈ ఇష్యూలో తాజాగా కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. అలేఖ్య తాజాగా ICUలో చేరినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన వీడియోను అలేఖ్య సోదరి సోమ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. సోషల్ మీడియాలో చేసే ట్రోలింగ్ తట్టుకోలేక అలేఖ్య ఆరోగ్య పరిస్థితి దారుణంగా తయారైందని, అందుకే ఆసుపత్రిలో అడ్మిట్ చేసినట్లు ఈ సందర్భంగా ఆమె వెల్లడించింది. ఆక్సిజన్ తీసుకునే పరిస్థితిలో కూడా తన సోదరి అలేఖ్య లేదని ఆవేదన అయితే వ్యక్తం చేసింది. ఇకపైన తమ ఫ్యామిలీ పైన ట్రోలింగ్స్ ఆపండి అంటూ వేడుకుంది. 3 నెలల కిందటే తన తండ్రి మరణించాడని, మా ఇంట్లో మరో చావు చూడకూడదని కోరుకున్నట్లు వెల్లడించింది. తమకు పచ్చల వ్యాపారం, యూట్యూబ్ వద్దంటూ పేర్కొన్నారు. ఇక ఈ వీడియోలో అలేఖ్య ICU bed పైన ఉన్నట్లు స్పష్టంగా కనిపించింది. ఆమె ఆరోగ్య పరిస్థితి గురించి ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.